శ్రీమాత్రే నమః. నల్లాని మోము మీద నామాలు కలవాడ, నల్లాని మోము మీద నామాలు కలవాడ, తిరుపతికి మరీ మరీ పరపతులు పెంచినోడ, గోవిందరాజు తమ్ముడా గోవింద, ఆకాశరాజు అల్లుడా గోవింద, అలమేలు మంగనాథుడా గోవింద, నల్లాని మోము మీద నామాలు కలవాడ, తిరుపతికి మరీ మరీ పరపతులు పెంచినోడ, ఆ లోకం దిగివచ్చి భూలోకం చేరినోడ, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినోడ, అన్నదాన ప్రభువు నీవయ్యా గోవింద, నీ కళ్ళు సూర్యచంద్రులు గోవింద, నీకేడు వెండి కొండలు గోవింద, నల్లా నీ మోము మీద నామాలు కలవాడు, తిరుపతికి మరీ మరీ పరపతులు పెంచినోడు, వజ్రాలు వైడూర్యాలు వంటిపైన మోసినోడ, నీ నామం మాకు తెలుసునా గోవింద, నీ పేరు శ్రీనివాసుడా గోవింద, ఆకాశరాజు అల్లుడా గోవింద, అలమేలు మంగనాథుడా గోవింద, నల్లా నీ మోము మీద నామాలు కలవాడు, తిరుపతికి మరీ మరీ పరపతులు పెంచినోడు, కుడి ప్రక్కన మంగమ్మ ఎడమ పక్కన భూమమ్మ, నడుమ మురారి నీవయ్యా గోవింద, గోవింద రాజు తమ్ముడా గోవింద, ఆకాశరాజు అల్లుడా గోవింద, అలమేలు మంగనాథుడా గోవింద, నల్లాని మోము మీద నామాలు కలవాడు, తిరుపతికి మరీ మరీ పరపతులు పె కోట్లకు అధిపతి కొలువున్న శ్రీపతి, కోట్లకు అధిపతి కొలువున్న శ్రీపతి, కొంగు బంగారు నీవయ్యా గోవింద, నీ కొండకు వస్తామయ్యా గోవింద, తలనీలాలిచ్చేమయ్యా గోవింద, వడ్డీ కాసులిచ్చేరయ్యా గోవింద, నల్లాని మోము మీద నామాలు కలవాడ, తిరుపతికి మరీ మరీ పరపతులు పెంచినోడు, బెజవాడ కొండలో నూటొక్క మెట్లలో, బెజవాడ కొండలో నూటొక్క మెట్లలో, అక్కతో వాదించి సరివాటా తీసుకొని, చిన్ని చిన్ని ముచ్చట్లు అక్కతో తీర్చుకొని, చిన్నారి రమణ నీవయ్యా గోవింద, అలమేలు మంగనాథుడా గోవింద, నల్లాని మోము మీద నామాలు కలవాడు, తిరుపతికి మరీ మరీ పరపతులు పెంచినోడు, నల్లాని మోము మీద నామాలు కలవాడ, తిరుపతికి మరీ మరీ పరపతులు పెంచినోడ.